ఆ ఈశ్వరుడు అందరూ కలిపి మిమ్మల్ని నా దగ్గరగా చూసే ఆ అవకాశం నాకు ఇచ్చారు. చాలా నాకు ఈ జీవితానికి ఇంక నాకేం అవసరం లేదు. చాలా నాకు ఇది.
నీ ఆటోలో నన్ను తీసుకెళ్తున్నావు.
చాలా నాకు ఆనందం, నాకు ఆనందం అండి. ఈరోజు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు, ఆ విష్ణుమూర్తి, ఆ ఈశ్వరుడు నా ఆటోలో కూర్చున్నారు. నాకు ఇంకా ఆనందం చాలు, ఇంకా నాకు ఇంకేం అవసరం లేదు.
నీకున్న ఇంగితం, నీకున్న బుద్ధి బాగా చదువుకున్న వాళ్ళకుంటే మనం మన ధర్మాన్ని రక్షించుకోగలం. నీకున్న బుద్ధి ఉండాలి, నీకున్న బాధ్యత ఉండాలి.
ఏమండి, మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి తప్ప పూజలు పుణ్యాలు ఆడికి ఈడికి భోజనాలు పప్పులు పందిళ్ళు ఇవన్నీ అవసరం లేదండి. ఇవన్నీ ఎందుకు?
మన వాళ్ళకి పట్టాలే.